Hi everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, నేను హెల్తీగా ఉన్నాను. మీరందరూ బాగుండాలి, హెల్తీగా ఉండాలి అని నేను ప్రతిరోజు ఆ యూనివర్స్ని, ఆ ఏంజల్స్ని, నా కృష్ణని నేను ప్రార్థిస్తూ ఉంటాను. ఇవాళ కొంచెం వాయిస్ థ్రోట్ పెయిన్గా ఉందండి, వాయిస్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. బాయ్. మీరు ఈరోజు మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చూద్దాము. మీరు చూసే వాళ్ళు మేల్ అయితే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకోండి. Any other relationship, wife and husband, again extra marital life, love ఏదైనా కావచ్చు. అమ్మ నాన్న, కొడుకు కూతురు ఎవరైనా కానీ ఈ రీడింగ్ని మీ పర్సన్ ప్లేస్లో మీరు ఎవరి గురించి చూస్తున్నారో వాళ్ళని ఊహించుకొని చూడండి. మీకు రీ రీడింగ్ కరెక్ట్గా రెజినేట్ అవుతుంది. మీరు చూసేవాళ్ళు మీ పర్సన్ యొక్క నేమ్ని త్రీ నుంచి ఫైవ్ టైమ్స్ కార్డ్ షఫల్ చేస్తున్నప్పుడు అనుకోండి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే కూడా డేట్ ఆఫ్ బర్త్ అనుకోండి. మీరు ఇందులో రిజినేట్ అయిన పాయింట్స్ని మాత్రమే తీసుకోండి, రిజినేట్ కాని పాయింట్స్ని లీవ్ చేయండి. అగైన్ ఇది మాకేనేమో అని మీరు మాత్రం మనసు నొప్పించుకోవద్దు. దయచేసి నేను ప్రతి వీడియోలో చెప్పేది ఇదొక్కటే. మీకు కన్నా ఇందులో కొన్ని పాయింట్స్ రిజినేట్ అయ్యి మీ లైఫ్లో క్లారిటీ కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేవి అంది అందిస్తాను. మీరు ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే please subscribe my channel. Again పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయండి, మీకు ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, thank you, thank you so much. ఇంకా ఇప్పుడు రీడింగ్లోకి వెళ్ళిపోదాం. మా చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? Universe please give me accurate answer, please give me accurate answer. Card దానికి అదే సప్లై పడిపోయిందండి. దాన్ని నేను ఫస్ట్ కార్డ్గా తీసుకుంటాను. Life without you is hopeless, dark and depressing. I miss your light. అన్ని కార్డ్స్ పెట్టాక చూద్దామండి కనిపిస్తుందా లేదా. You were right. My life is a mess right now.
Why can't I move on from you? I wish I could be a different person. The passion I feel is overwhelming. I don't know how to handle this. <clears throat> I need to hold back my true feelings for you. People don't believe in me. I am better with my mind than my heart. I can't talk to you right now. Bottom of the deck వచ్చి I am blocked. ఇది ఇక్కడ పెడతానండి. బాటమ్ ఆఫ్ the deck చూద్దాం. ఇప్పుడు క్లారిఫికేషన్ తీసుకుందాం టారో కార్డ్స్ నుంచి. Life without you is hopeless, dark and depressing. I miss your light అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me accurate answer. Gratitude, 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 gratitude universe, gratitude angels. ఇవి త్రీ కార్డ్స్ వచ్చాయండి. చూద్దాం, మళ్ళీ షఫల్ చేస్తాను. ఒకవేళ వచ్చేటట్లుంటే ఆ కార్డ్సే వస్తాయి. చూద్దాం. Please universe give me accurate answer. మా చూసే వ్యూయర్స్ యొక్క person life without you is hopeless, dark and depressing. I miss your light అని ఎందుకు అంటున్నారు universe? Gratitude, gratitude, gratitude universe, gratitude angels. ఎందుకంటే అందులో కూడా రీయూనియన్ కార్డు, ఫుల్ కార్డు వచ్చిందండి. ఏస్ ఆఫ్ పెంటికల్స్. వాళ్ళు మీతో న్యూ బిగినింగ్ కావాలి, మీతో లైఫ్ హ్యాపీగా డీల్ చేయాలి అని అని అనుకుంటున్నారు. మీతోటి ఒక సంతోషకరమైన రోజుల్ని గడపాలి, లైఫ్లో చివరి వరకు మీతో ఉండాలి అని తను ఆలోచిస్తున్నారు. మీకు అన్ని విషయాలలో తోడు నీడగా ఉండాలి అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని వదిలేసిపోయిన తర్వాత వాళ్ళకి వాళ్ళ లైఫ్లో అసలు ఆశ లేదు, మొత్తం చీకటిగా ఉంది, ఒక డిప్రెషన్ స్టేజ్లోకి వెళ్ళిపోయారు. అందుకే వాళ్ళకి ఇప్పుడు ఏమనిపిస్తుందంటే మీరే వాళ్ళకి ఒక ఆశాజ్యోతి అని అనుకుంటున్నారు. మీ లైఫ్లో ఉంటే వాళ్ళకంతా ఫుల్ఫిల్మెంట్గా ఉంటుంది. అందుకే మీ లైఫ్లోకి మళ్ళీ వాళ్ళు తిరిగి రావాలి అని అనుకుంటున్నారు. You were right అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude, gratitude universe, gratitude angels.
ఎందుకంటున్నారంటే వాళ్ళు ఎమోషనల్గా చాలా బాధపడుతున్నారు. అక్కడ వాళ్ళు ఉన్న సిచ్యువేషన్లో ప్రతిదీ వాళ్ళు హ్యాండిల్ చేయలేకపోతున్నారు. బాధ ఎలా ఉంది అంటే నరకంలో తీసుకుపోయి తోస్తే ఎలా ఉంటుందో అలా ఉంది అనమాట. ఇప్పుడు అది కాక వాళ్ళ చుట్టూ ఎంత పర్సన్స్ ఎలా ఉన్నారంటే full toxic persons, full negative పీపుల్సే ఉన్నారు. వాళ్ళు ఏది పాజిటివ్గా మాట్లాడే పీపుల్స్ లేరు. అందుకు తను ఏమనుకుంటున్నారంటే మీరు ఎప్పుడు వేరే వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడలేదు, మీ గురించి ఏదన్నా మాట్లాడేవాళ్ళు, లేకపోతే లీవ్ it అని వదిలేసేవాళ్ళు, కానీ వేరే వాళ్ళ గురించి మాట్లాడలేదు. అలాంటి మిమ్మల్ని చూసిన పర్సన్కి ఇప్పుడు ఎలాగుంది అంటే అక్కడ ఫుల్ పాజిటివ్నెస్సే లేదు. ఎప్పుడు ఒకరి గురించి చెడుగా మాట్లాడే పర్సన్సే తన చుట్టూ ఉన్నారు. తను ఎక్కడ ఉన్నా కూడా అక్కడ తన చుట్టూ వేరే వాళ్ళ గురించి మాట్లాడే పర్సన్సే ఉన్నారు. కాబట్టి తనకి ఏమనిపిస్తుందంటే నువ్వు చాలా కరెక్టు, నీలాంటి పర్సన్ నాకు నేను చూడలేదు అసలు అని నేను అనుకుంటున్నాను. My life is a mess right now అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me accurate answer. Gratitude, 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 universe, gratitude, angels. ఎందుకంటే వాళ్ళు ఒక మెజిషియన్ ఎనర్జీలో ఉన్నారు ఇప్పుడు. వాళ్ళు ఎలా అంటే ఒక మోసమైన చేయడానికి రెడీగా ఉన్నారు, ఒక మ్యాజిక్ అయినా చేయడానికి రెడీగా ఉన్నారు, ఏదైనా చేసి కానీ మేము మీతోటి రీయూనియన్ కావాలి అని కోరుకుంటున్నారు. ఇప్పుడు అన్ వాళ్ళకి ఎందుకు అలా అనుకుంటున్నారంటే సారీ అండి, ఎందుకు అలా అనుకుంటున్నారంటే తన లైఫ్లో ఒక హ్యాపీనెస్ లేదు, ఏమీ లేదు. తన లైఫ్ అంతా ఎట్లా ఉంది అంటే అసలు అక్కడ తను పడుతున్న బాధకి చాలా డిప్రెషన్ స్టేజ్ అనేది తనకు వచ్చేసింది. అందుకు తను ఏమనుకుంటున్నారంటే నేను ఇక్కడ ఈ టాక్సిక్ పీపుల్ తోటి భరించలేకపోతున్నా, ఏదో ఒక మాయ చేయాలి, ఏదో ఒక మంత్రం వేయాలి అన్నట్లు మీ లైఫ్లోకి రావడానికి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. అందుకే తనకి ఆ లైఫ్ అనేది చాలా భారంగా అనిపిస్తూ ఉంది కాబట్టి మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. Why can't I move on from you అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me accurate answer.
సారీ అండి. Please accurate answer. Gratitude, gratitude, gratitude. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఒక ఆకర్షణ అనేది కలిగించడం వల్ల వెళ్ళిపోయారు, మీ నుంచి మూవ్ అయిపోయారు. ఒక్క క్షణం అండి. వాళ్ళు ఎలాగంటే ఒక అందం చూసి, డబ్బు చూసి, ఏదో వాళ్ళకి ఆఫర్ ఇవ్వడం వల్ల థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వాళ్ళు ఈజీగా మూవ్ అయిపోగలిగారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు ఎలా అయిపోయారంటే, ఒక తను ఒక practical person, not emotional person అస్సలు కానే కాదు మీ పర్సన్. తనకేమంటే లస్ట్, అమౌంటు, ఫిజికల్ అట్రాక్షను, అక్కడ ఏది తనకి ఒక లాభం వస్తుంది అంటే తొందరగా మూవ్ అయిపోయే పర్సన్. అలాంటి పర్సన్ కావడం వల్ల వాళ్ళు మీ లైఫ్లోంచి ఈజీగా మూవ్ అయిపోగలిగారు. వాళ్ళకి ఇప్పుడు ఎలా ఉందంటే అక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కాబట్టి నీ మీ నుంచి, మీ ఆలోచనలోంచి అసలు బయటికి రాలేకపోతున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళకి అన్ని నీడ్స్ ఇచ్చారు. అందుకు వాళ్ళు మీ ఆలోచనలోంచి కానీ దేని నుంచి బయటికి వెళ్ళలేక, నేను మీ నుంచి బయట దూరంగా వెళ్ళలేకపోతున్నా, మీ ఆలోచనలోంచి దూరంగా వెళ్ళలేకపోతున్నా అని అంటున్నారు. తను చేసిన తప్పు ఏంటి అనేది తనకి అర్థమయ్యింది. నేను ఎంత తప్పు చేశాను అనేది తనకు అర్థమైంది. I wish I could be a different person. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారు, నేను ఒక డిఫరెంట్ పర్సన్ లాగా మారాలి, మారితేనే నా పర్సన్ నన్ను యాక్సెప్ట్ చేస్తారు, లేకపోతే యాక్సెప్ట్ చేయరు కదా. మీరు మీరు అదే ఎనర్జీలో ఉన్నారనుకో వాళ్ళు యాక్సెప్ట్ చేయరు కదా. అందుకు వాళ్ళకి ఎలా అయ్యిందంటే ఇప్పుడు అనుకుంటున్నారు నేను మారాలి చాలా. ఎందుకంటే వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. అక్కడ వాళ్ళకి ఎటువంటి ఈ ఫిజికల్ నీడ్ కానీ ఎమోషనల్ నీడ్ కానీ వాళ్ళకి అక్కడ దొరకటం లేదు. వాళ్ళు ఎలా అంటే మీతో గడిపిన రోజులు కానీ ప్రతి ఒక్కటి వాళ్ళకి గుర్తు రావడం వల్ల వాళ్ళు ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారంటే, నేను ఒక డిఫరెంట్ పర్సన్ లాగా మారితేనే నా పర్సన్ అనేది నన్ను యాక్సెప్ట్ చేస్తారు, లేకపోతే నన్ను యాక్సెప్ట్ చేయరు అనేసి వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఒక డెవిల్ ఎనర్జీ టైప్ అనమాట. అంటే వాళ్ళు అక్కడ ఉన్న పర్సన్కి పర్సన్స్ ఎలా అంటే వాళ్ళని ఒక బందీలాగా చేసుకొని ఆటాడిస్తున్నారు. అందుకు వాళ్ళకి ఇప్పుడు బాగా అర్థమయ్యింది ఏంటి అనేసి. నేను డిఫరెంట్, నేను అప్పట్లాగా ఉంటే పర్సన్ లాగా ఉంటే కాదు, నేను మారాలి, మారితేనే నేను నా పర్సన్ని చేరుకోగలుగుతాను, లేకపోతే చేరుకోలేను అసలు అనేది వాళ్ళకి బాగా అర్థమైంది. The passion I feel is overwhelming. I don't know how to handle this. ఎందుకంటే వాళ్ళు కింగ్ ఆఫ్ పెంటికల్స్, వాళ్ళ లోపల బాధ, అన్ ఆత్మఘోష అనేది వాళ్ళకి బాగా ఉంది. అంటే వాళ్ళ సోల్ ఏం చెప్తుందంటే, నువ్వు చేసింది చాలా రాంగు, నువ్వు నీ పర్సన్కి అలా అన్యాయం చేయకుండా ఉండాల్సింది అనేసి ప్రతి క్షణము వాళ్ళని గుచ్చి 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 చంపుతూ ఉందన్నమాట. అందుకు వాళ్ళకి ఏమైందంటే వాళ్ళు చేసిన తప్పు ఏంటని వాళ్ళకి బాగా తెలుసు. ఏ పర్సన్కైనా కానీ మనం ఏం తప్పు చేస్తామనేది మనకు బాగా తెలుసు. అందుకు మీ మీద ఉన్న ఫీలింగ్స్ కానీ వాళ్ళకి ఎలా అంటే ఒక చాలా బాధ పెడుతున్నాయి అన్నమాట. వాళ్ళు ఎందుకు నేను ఇటువంటి తప్పు చేయాల్సి వచ్చింది అనేసి దాన్ని వాళ్ళు హ్యాండిల్ చేయలేకపోతున్నారు. ఇప్పుడు మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు కాబట్టే వాళ్ళకి మీ గురించి ఆలోచనలు అనేవి చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఇప్పుడు నా పర్సన్తో నేను అలా ఉండేవాళ్ళం, వాళ్ళు మేమిద్దరం అలా ఉండేవాళ్ళం కదా, ఇలా ఉండేవాళ్ళం కదా, ఆ రోజులు ఎలా ఉన్నాయి కదా, ఇలా ఉన్నాయి కదా అనేసి ప్రతి క్షణము వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి ఏమైందంటే అట్లీస్ట్ దేవుడా నా పర్సన్ ఒక కాలర్ మెసేజ్ చేస్తే బాగుండు. ఇంతకుముందు మీరు ఎలా అంటే వెంటపడి వెంటపడి మెసేజ్ చేసి కాల్ చేసి విసికి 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 చాలామంది మీరు కూడా మీ వాళ్ళ నెంబర్ని బ్లాక్ లిస్ట్లో వేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇదే ఎనర్జీ కనిపిస్తూ ఉంది ఇక్కడ. అలాంటి వాళ్ళు ఇప్పుడు మీకు ఎలా ఉంది అంటే వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని అనుక్షణం కావాలి, నా పర్సన్ కావాలి అని అనుకుంటున్నారు. కాకపోతే వాళ్ళు ఏంటంటే వాళ్ళ లోపల ఉన్నది ఆ ఫీలింగ్స్ అనేవి బాధని తట్టుకోలేకపోతున్నారు. కానీ పైకి మాత్రం గంభీరంగా కనిపిస్తున్నారు. దాన్ని ఎట్లా సిచ్యువేషన్ ఎట్లా కరెక్ట్ చేయాలి అనేసి వాళ్ళకి అర్థమే కాని సిచ్యువేషన్లో ఉండిపోయారనమాట. I need to hold back my true feelings for you అని మా వియర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు? Universe please give me accurate answer. Please give me accurate answer. Universe please give me accurate answer.
ఎందుకంటున్నారంటే వాళ్ళు చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. ఎందుకంటే మీ గురించి బయటికి అక్కడ ఉన్న పర్సన్స్ దగ్గర మాట్లాడలేరు. అక్కడ మాట్లాడితే గొడవలు అవుతాయి. మీ గురించి నోరు ఎత్తే ఎత్తడానికి అక్కడ లేదు. అలాంటప్పుడు వాళ్ళు ఎలా మాట్లాడతారు? ఆ ఫీలింగ్స్, ఇప్పుడు మన ఫీలింగ్స్ మనం ఎవరికన్నా బయటకు చెప్పుకుంటే ఆ బాధ, ఆ ఇది అనేది తగ్గిపోతుంది, మనకి మనసు ప్రశాంతంగా అవుతుంది. కానీ మనం ఎవరికి చెప్పుకోలేని సిచ్యువేషన్లో ఉంటే ఆ పెయిన్ అనేది ఇంకా రెట్టింపు అవుతుంది కానీ తగ్గదు. అందుకోసము వాళ్ళు ఏమైపోయారంటే నైటు ఏడుస్తూ ఉన్నారు డైలీ. ఎందుకు నేను ఇలాంటి సిచ్యువేషన్కి వచ్చాను, నా పర్సన్కి ఎందుకు నేను ఇంత పెయిన్ ఇచ్చాను, అసలు నా పర్సన్ ఎలా ఉంటే వాళ్ళు ఇలాగ నేను పెయిన్ ఇవ్వడం వల్ల వాళ్ళు ఎలా అయిపోయారు, నా లైఫ్ ఏంటి, నేను చేతులారా ఇలా చేసుకున్నాను నా పర్సన్ వదిలేసుకొని అని వాళ్ళు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. కాబట్టి ఆ ట్రూ ఫీలింగ్స్ అనేవి బయటకు చెప్పలేకపోతున్నారు. అసలు పీపుల్స్ don't believe me, ఎలా నమ్ముతారు? నమ్మరు. ఇలాగున్న సిచ్యువేషన్లో ఉంటే మనుషులైన ఒకరు ఒకసారి చూస్తారు, తన బిహేవియర్ని రెండుసార్లు చూస్తారు, మూడుసార్లు చూస్తారు. అప్పుడు వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా, అప్పుడు ఎలా నమ్ముతారు? People don't believe me and believe in me అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు? Universe please give me a great answer. Gratitude, gratitude, gratitude. ఎందుకంటే వాళ్ళు ఎమోషనల్గా మీకు ఇప్పుడు అడిక్ట్ అయిపోయి ఉన్నారు. ఎట్లా అంటే ఇంకా మీరు లేనిది లైఫ్ లేదు అనే సిచ్యువేషన్కి వాళ్ళు వచ్చేసారు. కాకపోతే ఒక ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం వల్ల వాళ్ళు బయటికి రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు. కాబట్టే మీ మీ దగ్గరికి సడన్గా రాలేకపోతున్నారు. కానీ వాళ్ళకి మీ మీద ప్రేమ, ఆప్యాయత అన్నీ పుష్కలంగా ఉన్నాయి. ఇప్పుడు మీరు మీరే తన ఏమంటారు ప్రపంచం, మీరే తన ఊపిరి, మీరే తన గుండె చప్పుడు, ఏదైనా అనుకోండి, సర్వం మీరే. అందుకు ఇప్పుడు వాళ్ళు అక్కడున్న పర్సన్స్ తినని ఎవరు నమ్మటం లేదు కాబట్టి వాళ్ళు ఇప్పుడు మీరు ఎలా కేరింగ్ చూపించారు, ఎలా చేస్తారు అన్నీ గుర్తుకొచ్చి వాళ్ళు మీతో రీయూనియన్ కోరుకుంటున్నారు. I am better with my mind than my heart అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు? Universe please give me great answer. Gratitude, gratitude, gratitude universe.
ఎందుకంటున్నారంటే ఇప్పుడు వాళ్ళు మంచేదో చెడేదో బాగా అర్థమైంది వాళ్ళకి. వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని కోరుకుంటున్నారు. బట్ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అక్కడ ఫ్యామిలీ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, కానీ మిమ్మల్ని తన లైఫ్లో కావాలి, అక్కడున్న పర్సన్స్ కానీ లేకపోతే జాబ్ కానీ కెరీర్ కానీ సంథింగ్ అమ్మ నాన్న కానీ ఎవరైనా కానీ వాళ్ళు తన లైఫ్లో ఉండాలి, ఇద్దరికి సమన్యాయం అనేది చేయాలి, ఎవరిని ఎవరికి ఇంకా అన్యాయం చేయకూడదు అనేది తనకి బాగా తను ఇప్పుడు బాగా ఆలోచిస్తున్నారు. అందుకే ఏమంటున్నారంటే I am better with my mind than my heart. ఇప్పుడు నేను కరెక్ట్ ఏంటి తప్పేంటి అనేది నేను బాగా ఆలోచించగలిగే స్థితిలోకి వచ్చేసాను. టక్మని డెసిషన్ తీసుకునే స్థితిలో కాకుండా ఆలోచించి కరెక్ట్ నిర్ణయాలు తీసుకునే సిచ్యు స్థితిలోకి నేను వచ్చాను. అందుకే నాకు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే ఇద్దరికి న్యాయం చేయాలి, ఎవరికి అన్యాయం చేయకూడదు అని అనిపిస్తూ ఉంది అని చెప్తున్నారు. I can talk to you right అని మా వ్యూవర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు? Universe please give me accurate answer. Gratitude gratitude gratitude. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళున్న సిచ్యువేషన్లో చాలా బాధాకరంగా అక్కడ పర్సన్స్ వాళ్ళని బాధ పెడుతున్నారు. అక్కడి నుంచి వాళ్ళు బయటికి రాలేరు, అలాగని మీకు నిజము చెప్పలేరు, మీతో కలిసి ఉండలేరు, అక్కడ పర్సన్స్ని వదిలేసి ఉండలేరు. అక్కడ I think family ఉండిండొచ్చు, లేకపోతే కిడ్స్ ఉండిండొచ్చు, ఎవరో పర్సన్స్ మాత్రము గట్టిగా వాళ్ళకి కాళ్ళకి బంధాలు వేశారనమాట. అట్లా అందుకు దాంట్లోంచి బయటికి రాలేకపోతున్నారు వాళ్ళు. అందుకు ఇప్పుడు మీతో నేను మాట్లాడలేని స్థితిలో ఉన్నాను, నన్ను క్షమించు ఫస్ట్. అసలు మీ ఎందుకు ఉన్నానంటే నా బాధ ఇలా ఉంది, అసలు నాకు చాలా మోసం జరిగింది, నన్ను నమ్మించి మోసం చేశారు అని మీ పర్సన్ అని అంటున్నారు. ఎందుకు నమ్మించి మోసం చేయరు చెప్పండి? మీకు పెయిన్ మిగిలిచ్చినప్పుడు ఆ పెయిన్ వాళ్ళు కూడా అనుభవించాలి కదా. యూనివర్స్ ఏమి ఊరికనే వదలదు ఎవరిని, అది ఎవరైనా సరే, బ్రహ్మ దేవుడైనా కానీ యూనివర్స్ అనేది ఊరికనే వదలదు. ఎవరు చేసిన తప్పులు వాళ్ళు దిద్దుకొని కరెక్ట్ చేసుకునేటట్లు చా బాగా లెసన్స్ అనేది నేర్పిస్తూ ఉంటుంది అనమాట. మనకి ఎవరైనా పెయిన్ వేరే వాళ్ళకి ఇస్తే ఆ పెయిన్ అనేది మనం కూడా అనుభవిస్తాం. అందుకే అంటారు చూడండి పెద్దలు, ఏదన్నా బాధ కలిగితే ఏ జన్మలో పాపం చేసుకున్నానేమో నేను ఇలా అనుభవిస్తున్నాను అంటారు కదా, అది అప్పుడు ఎలా ఉండిందో కానీ ఇప్పుడు కర్మ వెంటనే వస్తుంది. నువ్వు ఒక చేత్తో చేస్తే రెండో చేత్తో అది కర్మ అనేది గ్యారంటీగా వస్తుంది. I am blocked అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు? Universe please give me a great answer. ఎందుకంటే బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టూ ఆఫ్ పెంటికల్స్. వాళ్ళు జగిల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు మీకు వాళ్ళ ఫ్యామిలీకి, మీకు తను ఉన్న సిచ్యువేషన్లో ఎవరైనా కానీ వాళ్ళకి సమానంగా న్యాయం చేయాలి అనేది వాళ్ళ ఇంటెన్షన్. కాబట్టి అసలు డెసిషన్ ఎలా తీసుకోవాలి, డెసిషన్ ఎలా తీసుకుంటే ఈ సిచ్యువేషన్ అనేది కరెక్ట్ అవుతుంది అనేది వాళ్ళకి అర్థం కావటం లేదు. అందుకు వాళ్ళు బ్లాక్ అయి ఉన్నారు. The sun మిడిల్లోంచి కార్డ్ తీసానండి, లాస్ట్ కార్డు the sun. ఇది రీయూనియన్ కార్డు. వాళ్ళు ఇప్పుడు ఎలా అంటే ఒక ఇన్నోసెంట్ పర్సన్ లాగా, ట్రాన్స్పరెంట్ పర్సన్ లాగా హ్యాపీగా ఏది మనసులో ఒకటి బయట ఒకటి దాచుకోకుండా మీతో న్యూ బిగినింగ్ అనేది చెయ్యాలి, పాత విషయాలన్నీ మర్చిపోవాలి అని వాళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు మీకు ఏంజల్స్ ఏం సమాధానం ఇస్తారో చూద్దాం. Please angels, give me accurate answer. Gratitude, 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 universe, gratitude, universe. There are something better. Me situation అనేది బెటర్ అవుతుంది కంపల్సరీగా. Meditation brings answer. ప్రశాంతంగా కూర్చొని ఆలోచించండి. If you believe, మీరు నమ్మండి ఏంటైనా కానీ నమ్మకం లేకుండా ఊరికే చేయొద్దు. ఎస్, that is true. ఖచ్చితంగా అది మీరు ఏమనుకుంటున్నారో అది జరుగుతుంది, భయపడద్దు. బిగ్ హ్యాపీ చేంజ్ అనేది మీ లైఫ్లో రాబోతుంది. హెల్ప్ఫుల్ పీపుల్, ఎవరికన్నా మీ గురి మీకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి హెల్ప్ కావాలంటే మీరు హెల్ప్ చేయండి అని యూనివర్స్ మీకు చెప్తున్నారు. మీ కన్నీ మంచి జరుగుతాయి అని. ఇప్పుడు మీ పర్సన్ నేము నేము చూద్దాం, ఇందులో ఎవరెవరి నేమ్స్ వస్తాయి అనేది చూద్దాం. ఏ జే సారీ అండి, డబ్ల్యూ వి కే Q I. ఇవి మీ పర్సన్ నేమ్ అయి ఉండొచ్చు, లేదంటే మీ నేమ్ అయి ఉండొచ్చు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ pentacle energy, sword energy, cups energy, wands energy అన్నీ వచ్చాయి కాబట్టి అగైన్ మేజర్ ఆర్కానా కార్డ్స్ వచ్చి the sun card, the moon card, magician card వచ్చింది కాబట్టి మీరు అన్ని రాసుల వాళ్ళకి ఈ రీడింగ్ అనేది రెజినేట్ అవుతుందండి. చూసారు కదా ఈరోజు మీ పర్సన్ థాట్స్ ఎలా ఉన్నాయి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళు అనేది మీకు అర్థమైంది కదా. వాళ్ళు ఎలాగంటే జన్మ మొత్తం ఊడిగం చేసినా కూడా మీకు అసలు మీ కాలి గోటికి కూడా నేను సరిపోను, అలా మీ పర్సన్ రియల్గా మీ కాలి గోటికి కూడా సరిపోని పర్సన్. అలాంటి పర్సను కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ పర్సన్ కూడా ఏం ఆలోచిస్తున్నారంటే, నీకు జన్మ మొత్తం నేను ఊడిగం చేసినా కూడా నీ రుణం అనేది నేను తీర్చుకోలేను. ఫస్ట్ అసలు నేను చేసిన తప్పుని నేను చిన్న తప్పు చేయలేదు, నేను చేసిన తప్పు చాలా పెద్ద తప్పు అనేది వాళ్ళు ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాజిటివ్ ఎనర్జీని I claim this positive energy అని టైప్ చేయండి. Thank you so much.